హాయ్ ఆల్, నేను మీకు ఈరోజు pot neck work blouse ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఈ విధంగా వర్క్ చేసిన బ్లౌజ్ని మిడిల్కి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ లైనింగ్ పీస్ మీద మార్కింగ్ చేసిన క్లాత్ని అయితే ఇలా సెంటర్ చూసి ప్లేస్ చేసుకోవాలి. దీని మీద మనం ఓన్లీ లెంత్ విడ్త్ మాత్రమే మార్కింగ్ అయితే చేసాము ఆమ్ హోల్తో సహా. ఇప్పుడు దీన్ని నెక్ ఎంత ఉందో నేనైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆ నెక్ దగ్గర మన వర్క్ అయితే వచ్చిందా లేదా అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఇలా కరెక్ట్గా చూసుకున్న తర్వాత మనం నెక్ కట్ చేయకుండా కొంచెం హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా హామ్ హోల్ వైపు వదిలేసి మాత్రం కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను pot neck కాబట్టి ఒక టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఆమ్ హోల్ వైపున హాఫ్ ఇంచ్ క్లాత్ని పై వైపున వదిలి షోల్డర్ వైపున కింది వైపున ఆమ్ హోల్కి హాఫ్ ఇంచ్ క్లాత్ని డౌన్కి అయితే కట్ చేశాను. ఇలా అయితే మనకి బ్లౌజ్ అనేది టైట్గా పట్టేయకుండా ఫ్రీగా అయితే ఉంటుంది. ఈ టిప్ మీరు కూడా అవసరమైతే యూజ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ అయితే నేను కటింగ్ చేస్తున్నాను. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎందుకు టూ టైమ్స్ చూశాను అంటే ప్లేస్ చేసి దీని కరెక్ట్ మార్కింగు సెంటర్లో ఎక్కడ వచ్చింది వర్క్ అనేది కరెక్ట్గా చూసుకొని అయితే నేను క్లాత్ని మిడిల్లో ప్లేస్ చేసుకున్నాను. ఇలా ప్లేస్ చేసి కట్ చేశాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రెండు కలిసి ఒకేసారి మా కట్ చేసుకోవాల్సినంత అవసరం లేదు. ఫస్ట్ అయితే వర్క్ చేసిన పార్ట్ని మాత్రం కరెక్ట్గా నెక్ పాయింట్ మనం కట్ చేసిన neck work neck same as it ఈస్గా వచ్చిందా లేదా అని కరెక్ట్గా ప్లేస్ చేసి చూసి ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన క్లాత్లో ఎక్కడైతే మనకి ఇంకో సైడ్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుందో అక్కడ చూసి కరెక్ట్గా మనం అయితే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కట్టింగ్ జాగ్రత్తగా చూస్తూ మంచిగా కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ విధంగా కట్ చేసిన బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ చేశాను. ఆ అవుట్పుట్ ఎలా వచ్చిందో చూసేయండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో అయితే స్టిచ్చింగ్ అయితే వచ్చేసింది. సెంటర్ పాయింట్లో మంచిగా హ్యాండ్స్ అయితే మిడిల్కి అయితే వచ్చాయి. వర్క్ చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ నెక్ కూడా యాజ్ it is అయితే వచ్చేసింది. చూడండి మీరే. pot neck వచ్చేసి నేను చెప్పిన టిప్స్తో అయితే మంచిగా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. బ్లౌజు బిర్రగా పట్టేయకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే నీట్గా మనం కటింగ్ చేసిన ప్రాసెస్లో అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అదే pot neck బ్లౌజ్ని ఇంకోటి కూడా నేను స్టిచ్చింగ్ చేశాను. ఇది కూడా యాజ్ it ఈస్గా అలాగే మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా నీట్గా కటింగ్ చేసుకోవడం చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.